ఛానల్ టైప్ అనమాట అది. కేబుల్లో అన్ని చోట్ల ఇప్పిస్తుంటారు.
అవునవును. హ్మ్. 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 అవును.
ఇవన్నీ ఓ రకంగా ఏంటంటే రాజకీయ నిరుద్యోగుల ఆశ్రయాలు.
హ్మ్.
ప్రభుత్వం ఎవరి పవర్లోకి వస్తే వాళ్ళ మనుషుల్ని పెట్టుకుంటారు ఉద్యోగాలు ఓ రకంగా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అందులో కొంతమంది ఏంటంటే ఎవడొచ్చినా ఉంటారు వాళ్ళు, కొంత కొంత స్టాఫ్.
హ్మ్. హ్మ్.
ఎందుకయ్యా అంటే వాళ్ళకి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు వాళ్ళు.
అవును. అవును.
మిగతాది పొలిటికల్ రిక్రూట్మెంట్స్ ఉంటాయి. ఉట్టి పొలిటికల్ రిక్రూట్మెంట్స్ని సాగ్రిగేట్ చేసి తీయాలి నువ్వు.
హ్మ్.
అది కొంచెం టైం తీసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
నీ వాళ్ళని పెట్టాలి, వాళ్ళని తీయాలంటే మొత్తాన్ని తీసి అవతల పడేసేసేయాలంటాడు ఇతను.
హ్మ్. ఇంకా అలా ప్రభుత్వం మారినప్పుడల్లా స్టాఫ్‌ని మార్చాలంటే ఇంకేమవుతది?
మొత్తం నాలుగు వందల ఎనభై మందిని తీసి అవతల పడేయాలంటే రూల్ ప్రకారం ప్రభుత్వం, అది ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రేపు పొద్దున కోర్టుకు వెళ్ళారనుకోండి, అందరికీ జీతాలు ఇవ్వమంటే సావాలి, మళ్ళీ డబులు త్రిబులు అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదొకటి. రెండవది ఏంటి, అందరినీ అట్టగా గంపగత్తగా చేసి అవతల పడేయకూడదు.
హ్మ్.
అందులో తెలుగుదేశం వాడు కూడా ఉండి ఉంటాడు, నువ్వు అది సాగ్రిగేట్ చేయాలి.
అవును. హ్మ్.
ఇంకోటి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేటటువంటిది ఎవరి అధికారంలోకి వచ్చినా ఉంటుంటారు.
హ్మ్.
అందులో పార్టీలు ఎవడు అధికారంలో ఉంటే వాడే వీళ్ళు కూడా.
హ్మ్.
ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారండి, మిగతా వాళ్ళందరూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్టే కదా.
అవును.
వాళ్ళందరూ ఎవరు పవర్లో ఉంటే వాళ్ళ తరపునే పనిచేస్తారు, అంతేగాని వాళ్ళకి ఇండివిజువల్ లాయల్టీ చూపించరు వాళ్ళు.
హ్మ్.
అది తెలుసుకోవాలి. ఇంత అనుభవం ఇతనికి ఎక్కడుంది?
హ్మ్.
ఏదో అకస్మాత్తుగా వచ్చాడు.
అదే కదా!